శ్రీమాత్రేనమః. కంచి పరమాచార్య స్వామి వారు కంచి పొలిమేరల్లో ఉన్న శివాలయం వద్ద మకాం వేస్తూ ఉన్నారని తెలిసి తమిళ తమిళ దేశం నుంచి ఒక పేద బ్రాహ్మణుడు స్వామిని దర్శించాలని వచ్చాడు. తన కుమార్తె వివాహం తలపెట్టుకున్నానని, అయితే వరుడు తరపు వారు వరకట్నం కింద పదమూడు కాసుల బంగారం అడుగుతున్నారని, ఆ కట్నం ఇచ్చుకునే శక్తి తనకు లేదని, ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో ఇక్కడికి వచ్చానని దీనాది దీనంగా పరమాచార్య స్వామి వారికి విన్నవించుకుంటాడు. స్వామి, వేరే దిక్కు లేక నీ వద్దకు వచ్చిన మీరు అనుగ్రహిస్తే తప్ప నా కుమార్తెకు మెల్లో మూడు ముళ్ళు పడే అవకాశం లేదు అని కంట కన్నీరు పెట్టుకుంటూ చేతులు కట్టుకుని నిలబడతాడు. స్వామి నేను స్వామి అంటాడు పరమాచార్య స్వామి, స్వామి నేను సన్యాసిని, నీకు ఇవ్వడానికి నా వద్ద బంగారం ఎక్కడ ఉంటుంది? నా ఎదుట విలపిస్తే ఏం లాభం చెప్పు. ఊళ్ళోకి పోయి అమ్మ కామాక్షి దేవి దగ్గర నీ కూర్చుని నీ దే నీ గోడు చెప్పుకో, ఆ తల్లికి నీకు నీ బాధలు చెప్పుకో, నీ ఘోష విని ఆమె ఏదైనా చేస్తుందేమో అని చెప్తాడు. సరే అట్లాగే చేస్తానంటూ ఆ బ్రాహ్మణుడు ఆ అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి కంపి కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ దేవికి ఎదురుగా కూర్చుని ఆమెను ప్రార్థిస్తాడు. కొంతసేపు అయింది. ఉత్తర దేశం నుంచి ఎవరో ఒక షావుకారు స్వామిని పరమాచార్య స్వామి వారిని దర్శించడానికి శివాలయం వద్దకు వస్తాడు. స్వామికి నమస్కరించి స్వామి ఆయనను అతన్ని కుశల ప్రశ్నలు వేస్తాడు. స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళబోయే ముందల ఆ షావుకారు లోపల జేబులో నుంచి ఒక పొట్లం తీసి శిష్యుడి చేత ఒక పళ్ళెం తెప్పించి ఆ పొట్ల ఆ పొట్లం ఆ పళ్ళెంలో పెట్టి స్వామికి సమర్పించుకుంటాడు. ఏమిటి ఆ పొట్లం అని స్వామివారు అడుగుతాడు అతన్ని. అందులో కాస్త బంగారం ఉంది, దానిని తమకు సమర్పించాలనుకుంటున్నాను అంటాడు షావుకారు. స్వామి, సన్యాసిని నాకెందుకు ఆ బంగారం, నన్నేమి చేసుకోమంటావు అని అంటాడు షావుకారు. దానికి స్వామి, మీకు సమర్పించాలని నాకెందుకో అనిపించింది, దానిని మీ చిత్తం వచ్చినట్టు వినియోగించుకోండి, మీరు ఏం చేసినా నాకు సమ్మతమే అని అంటాడు. దానికి పరమాచార్య స్వామి స్వామివారు సరి పర సరి సరి పరమేశ్వరి నిన్ను రక్షిస్తుంది, సుఖంగా వెళ్ళిరా అని అతన్ని దీవించి పంపిస్తాడు. షావుకారు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కుమార్తె పెళ్లి కోసం ఇంతకుముందు వచ్చిన బ్రాహ్మణుడు అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుని ఆమె దగ్గర గోడు విన్నవించుకొని మళ్ళీ ఆ గుడి నుంచి మళ్ళీ పరమాచార్య స్వామివారి దగ్గరికి వస్తాడు. స్వామి, తాము సెలవిచ్చినట్టు అమ్మ దగ్గరికి వెళ్ళి నా కథంతా వెళ్ళబోసుకున్నాను, ఎట్లాగైనా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించాలి స్వామి అని స్వామి ముందు నిలబడి అడుగుతాడు. పక్కన బల్లపైన ఉన్న పళ్ళెం చూపించి స్వామి ఇలా అంటాడు, ఆ పళ్ళెంలో ఒక పొట్లం ఉన్నది, ఆ పొట్లంలో ఏమున్నదో చూడు, దాన్ని విప్పి చూడు అని చెప్తాడు.
వణుకుతున్న చేతులతో బ్రాహ్మణుడు ఆ పొట్లం విప్పి చూస్తాడు. స్వామి, ఏమున్నది ఆ పొట్లంలో అని అంటాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు భయంతో సంభ్రమంతో బంగారు కాసులు ఉన్నాయి స్వామి అని చెప్పి అంటాడు. స్వామి, ఎన్ని ఉన్నాయి లెక్కపెట్టు అని అంటాడు. దానికి బ్రాహ్మణుడు లెక్కపెట్టి పదమూడు కాసులు స్వామి అంటూ పద తడబడుతూ తడబడుతూ సమాధానం చెప్తాడు. పరమాచార్య స్వామి అంటాడు, నీకు ఎన్ని కాసులు అడిగినావో ఇందాక అని అన్నాడు. బ్రాహ్మణుడు పదమూడే స్వామి అని అంటాడు. సరే సరే, అవి తీసుకుని వెళ్ళి నీ కుమార్తె వివాహం చేసుకో అని పరమాచార్య స్వామివారు ఆ బ్రాహ్మణుడితో అంటాడు. బ్రాహ్మణుడు సంభ్రమాశ్చర్యాలతో ఆనంద బాష్పాలతో అనుగ్రహం స్వామి, పరమానుగ్రహం అంటూ స్వామి పాదాల పైన పడతాడు. దాని పరమాచార్య స్వామి వారు అనుగ్రహించి మనం ఆయన పాదాలు పట్టుకుంటే మనకు ఏ కోరికైనా సరే స్వామి అనుగ్రహించేస్తాడు. అది మనకు తెలియకుండానే స్వామి అనుగ్రహిస్తాడని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.